కుంభరాశి వారికి గత 3 జన్మల నుండి ఈ వ్యక్తి తోడుగా ఉన్నారు. ఎవరో తెలిస్తే మీకు ఆనందం ఆగదు. వింటే తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? గత 3 జన్మల నుండి కూడా వీరి జీవితంలో ఉండే వ్యక్తి ఎవరు? వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? ఆ వ్యక్తి కారణంగా వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది లేదా ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు? అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అన్నీ క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో మంచి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. గత 3 జన్మల నుండి ఒక వ్యక్తి అయితే మీకు తోడుగా ఉన్నారండి. ఆ వ్యక్తి ఎవరు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. తెలుగు అక్షరం సా అక్షరంతో మొదలయ్యి ఇంగ్లీష్ అక్షరం ఎస్ అనే అక్షరంతో మొదలయ్యేటటువంటి వ్యక్తి మీకు క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులలో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అయితే మీకు, అది మీ కుటుంబ సభ్యులైనా సరే, మీ స్నేహితులైనా సరే, వేరే ఎవరైనా సరే, ఆ వ్యక్తి అనేవాడు మీ జీవితంలో గత 3 జన్మల నుండి కూడా మీ తోడుగా అయితే ఉన్నాడు. ఈ సమయం మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం శ్రద్ధ వహించాలి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు మానసిక శక్తిని కూడా పెంచుతుంది. విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం పొందుతారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు రావచ్చు. ఖర్చులు పెరుగుతాయి. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీకు ముఖ్యంగా ఈ వారాంతంలో అంతా కూడా మేలు జరుగుతుంది. శ్రీ మహాలక్ష్మి స్తోత్రం చదివినట్లయితే అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూల వాతావరణం కూడా మీకు కనిపిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు.
ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీ జీవితం ఊహించని రీతిలో మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి వృత్తిపరంగా ఈ సమయం ప్రథమార్థం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన పనులు కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు మరియు మీ సహోద్యోగుల సహకారంతో ఉద్యోగంలో అభివృద్ధి కూడా సాధిస్తారు. అయితే ద్వితీయార్థం సాధారణంగా ఉంటుందండి. ఈ సమయంలో పని భారం కూడా కొంచెం అధికంగానే ఉంటుంది మరియు గతంలో సహాయపడిన సహోద్యోగుల నుండి కూడా తక్కువ మద్దతు అనేది రావచ్చు. కార్యాలయంలో కొన్ని అపార్థాలు లేదా అనవసరమైన సమస్యలు తల ఎత్తవచ్చు. ముఖ్యంగా మాట్లాడే విధానం మరియు పత్రపూరణలో జాగ్రత్త వహించాలి. తప్పుదారిన పడే సమాచారం లేదా తప్పుగా అర్థం చేసుకోవడాన్ని నివారించేందుకు ప్రతి విషయము కూడా స్పష్టంగా మరియు నిశ్చితంగా చూడాలి. అంతేకాకుండా ముఖ్యమైన పనిని లేదా విషయాన్ని మర్చిపోవడం వలన లేదా నిర్లక్ష్యం చేయడం వలన పై అధికారుల కోపానికి కూడా మీరు గురి అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా శ్రద్ధగా చేపట్టిన పనులను మీరు పూర్తి చేయడమే మేలు. ఈ నెల కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుంది. ప్రథమార్థంలో కుటుంబ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క భాగస్వామి సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి చేయగలుగుతారు మరియు మీ ఒత్తిడి కూడా తగ్గించుకోగలుగుతారు. ఈ నెల ద్వితీయార్థం సాధారణంగా ఉంటుంది. ఆర్థికంగా కొంత ఒత్తిడి మీకు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి కోసం కొన్ని అదనపు ఖర్చులు కూడా మీరు చేయాల్సి రావచ్చు. కుటుంబ సభ్యుల మద్దతు లభించినప్పటికీ ఆర్థికంగా కొంత భారం కూడా మీకు అనిపించవచ్చు. సున్నితమైన విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మేలు. అంతేకాదు వీరికి ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుందండి. ఈ నెలలో మీ యొక్క సమయంలో సూర్యుని గోచారంతో పాటు కుజుని గోచారం అనుకూలంగా ఉండడం చేత గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా ఈ సమయంలో మీకు తగ్గుముఖం పడతాయి. విద్యార్థులు కూడా ఈ సమయం మంచి ఫలితాలను అందిస్తుంది. బుధగ్రహం సంచారం వారి చదువుపైన ఆసక్తి పెంచుతుంది. అంతేకాదు ముఖ్యంగా పోటీ పరీక్షలు రాయడానికి సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం చక్కటి ఫలితాలు అయితే సాధిస్తారు. ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండకపోవడం చేత ఏకాగ్రత అనేది దెబ్బతినవచ్చు. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆందోళన ఎక్కువ అవడం కూడా జరగవచ్చు. కనుక తగిన జాగ్రత్తలు మీరు పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది అని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా వీరు కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారు కనబడతారు. వీరికి జ్ఞాపక శక్తి కొంచెం తక్కువనే చెప్పాలి. ఈ కుంభరాశి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్య విషయాల గురించి ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారు చాలా సున్నితమైనటువంటి స్వభావాలు. కావున వీరు ఏ చిన్న మాట ఎవరు అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాన్ని వీరు తీసుకోలేరు. ఏ విషయం ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఎప్పుడూ ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో కూడా వీరు చిక్కుకునే ప్రమాదం కూడా మీకు కనిపిస్తూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అవకాశం అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎవరితోనూ కూడా వీరు పంచుకోరు. ఈ కుంభరాశి వాయుతత్వరాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకున్నట్టు కొరకు ఆసక్తిని కనపరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం అన్నా కూడా వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చెయ్యలేరు. ప్రేమను ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి అసలు తెలియదు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.